ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఈరోజు బాబా గారు తన బిడ్డల కోసం మరొక చక్కటి సందేశాన్ని అయితే వినిపించబోతూ ఉన్నారండి. ఈ సందేశంలో బాబా గారు తన బిడ్డలతో ఏమంటున్నారో తెలుసా? బిడ్డా, నీకు నా మీద ఉన్న భక్తి నిజమే అయితే ఆలస్యం చేయకుండా వెంటనే ఇది విను తల్లి. నీ జీవితంలో ఒక అద్భుతాన్ని నేను జరిపిస్తాను అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఒక పెద్ద పరీక్ష పెట్టారనే చెప్పవచ్చు. బాబాగారిని నమ్మకుండా ఎవరైనా ఉంటారా? ఆ తండ్రి పైన విశ్వాసం కోల్పోయి ఎవరైనా ఉంటారా? ఒక్కసారి మనం బాబాని కొలుచుకున్నాక, ఒక్కసారి మనం బాబా గారి పైన గౌరవాన్ని పెంచుకున్నాక, భక్తిని పెంచుకున్నాక, ఒక్కసారి మనం ఆ తండ్రి బిడ్డలమే అని మనం అనుకున్న తరువాత ఆ ప్రేమని, ఆ అభిమానాన్ని, ఆ కరుణని వదిలి రావటం ఎవ్వరి వల్ల కాదు. ఏ బిడ్డకి కూడా సాధ్యం కాని పని అది. ఎందుకంటే ఆ తండ్రి తన బిడ్డలపై చూపించేటువంటి ప్రేమ, కరుణ, అదేవిధంగా ఆ తండ్రి తన బిడ్డలపై చూపించేటువంటి జాగ్రత్త ఈ ప్రపంచంలోనే మనకు ఎక్కడా కూడా దొరకవు. మరి అంత పెద్ద బాధ్యతను తీసుకున్నటువంటి బాబా గారిని విడిచి మనం ఎక్కడికైనా వెళ్తామా? ఆ తండ్రి పైన నమ్మకాన్ని కోల్పోతామా? ఏదో ఒక రోజు మనకు మన కోరికలు తీరడం ఆలస్యమైతే, మనం బాబా గారిని అడిగినటువంటి కొన్ని లక్ష్యాలు తీరడం ఆలస్యమైతే, ఆ సమయంలో కొంచెం కోపగించుకుంటామేమో, కానీ మళ్ళీ తిరిగి మరి మనం బాబా గారిని బాబా గారి దగ్గరకే వెళ్తాం. మన కష్టాలన్నీ ఆ తండ్రికే చెబుతాం. నిజమా కదా అండి? ఎన్నోసార్లు మనం బాబా గారి పైన కోప్పడుంటాం. నేను ఇంతలా బాబా గారిని పూజిస్తూ ఉంటే ఆ తండ్రి నా వైపు చూడటం లేదా అని. అది ఒక విధంగా అది కోపం కూడా కాదండి. ఆ తండ్రిపై మనకున్నటువంటి హక్కు అది, ఇష్టం అది. ఆ ఇష్టం ఎక్కువైన తరువాత, ఆ తండ్రిని మనం అభిమానించేటువంటి ఆ అభిమానం ఎక్కువైన తరువాత, నా బాబా నన్ను ఎందుకు చూడటం లేదు, నా బాబా నా మొర ఎందుకు ఆలకించటం లేదని బాబాగారిని కోపగించుకోవడం జరుగుతూ ఉంటుంది. కానీ మళ్ళీ తిరిగి తిరిగి మళ్ళీ మనం చేరేది బాబాగారినే. ఎందుకంటే మనకు ఎన్ని కష్టాలు ఎదురైనా ఆ సమయంలో ఆ కష్టాల నుంచి బయటపడడానికి కొంత సమయం పట్టినా సరే తిరిగి మనకు మంచి జీవితాన్ని ప్రసాదించేది ఆ తండ్రి. ఆ విషయం మనందరికీ తెలుసు. అందుకే మనం ఎక్కడెక్కడ తిరిగినా ఏమేమి చేసినా సరే చివరికి బాబాగారి దగ్గరకే వెళ్తాం. ఒక కష్టం అంటూ ఎదురైతే మళ్ళీ బాబాగారినే ఆశ్రయిస్తాం. ఆ తండ్రి తన బాధ్యత ప్రకారం తన బిడ్డలను రక్షించుకుంటూ ఉంటారు. ఇది ఆ తండ్రి మన మధ్యలో నడిచినప్పటి నుంచి కూడా అనాదిగా వస్తూ ఉన్నది. ఆయన తన భక్తులను ఎక్కడి నుంచైనా సరే కాపాడగలరు. షిరిడి నుంచైనా సరే, ప్రపంచంలో నలుమూలలా తన భక్తులు ఉన్నప్పుడు ఏ మూల ఉన్నటువంటి ఒక భక్తుడైనా సరే బాబా అని ప్రేమగా పిలిస్తే చాలు, ఎంత దూరమైనా లెక్క చేయకుండా వెళ్ళిపోతారు. ఆయనకి అడ్డం అంటూ ఏదీ ఉండదండి. ఎన్ని ఆటంకాలు ఎదురైనా వెళ్ళిపోతారు. తన బిడ్డలను రక్షించుకోవడమే తన ధ్యేయం. అందుకే మనం ముందుగా కొన్ని వీడియోస్లో మనం అయితే చెప్పుకున్నాం, బాబాగారికి తన బిడ్డలంటే ఎంత ఇష్టమంటే ఎవరైనా సరే వారి దగ్గర ఉన్నటువంటి డబ్బులు కానీ లేదంటే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ధన ధాన్యాలను దానం చేస్తారు. కానీ బాబాగారి ప్రేమ ఎలా ఉంటుందో తెలుసా? తన ప్రాణాన్ని దానం చేసేస్తారు బాబాగారు. తన బిడ్డలకి ఏదైనా ప్రమాదం వచ్చింది అంటే అవతారం చాలించేస్తారు. ఇక నా బిడ్డను కాపాడుకోవాలి నేను ముందు, నా బిడ్డ బతికిన తరువాత మిగతా ఉంటే నేను తరువాత చూసుకుంటాను, నేను సమాధిలో నుంచే నా బిడ్డలను నేను రక్షించుకోగలను. ఈ బిడ్డ బతకాలంటే నేను ఈ అవతారం చాలించడమే ముఖ్యమైతే, ఈ అవతారం చాలించాలి అంటే ఆ ప్రాణాన్ని కూడా తృణప్రాయంగా వదిలేస్తారు. నిజమా కదా అండి? మనం బాబాగారి సచ్చరిత్ర చూసినప్పుడు ఆ తండ్రి ఎందుకు చనిపోయారు అంటే మనకు అర్థమవుతుంది. తన భక్తులలో ఒకరు ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు, ప్రాణ సంకటంలో ఉన్నప్పుడు స్వయంగా బాబాగారే తన ప్రాణాన్ని తన బిడ్డకు ప్రసాదించి ఈయన సమాధైపోయారు. అంత గొప్ప కరుణగల దేవుడికి మనం బిడ్డలం అంటే ఎన్నో జన్మల అదృష్టం చేసుకుంటే కానీ ఇలాంటి జీవితం రాదండి. ఈ జీవితంలో ఆ తండ్రిని మనం పూజించుకోలేం. మరి అలాంటి తండ్రి ఈరోజు తన బిడ్డలను అడుగుతూ ఉన్నారు, బిడ్డ నీకు నా మీద ఉన్నటువంటి భక్తి నిజమే అయితే ఆలస్యం చేయకుండా వెంటనే ఇది వినమ్మా అని తన సందేశాన్ని వినిపించబోతూ ఉన్నారండి. ప్రతి ఒక్క బాబా బిడ్డ కూడా ఈరోజు ఈ సందేశంలో బాబాగారు చెప్పేటువంటి ప్రతి మాట వినాలని నేను కోరుకుంటూ ఈ సందేశాన్ని అయితే మొదలు పెడుతూ ఉన్నానండి. బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారు, బిడ్డ ఇక అస్సలు ఆలోచించకమ్మా, నీ మనసులో ఎలాంటి అనుమానాలు పెట్టుకోవద్దు తల్లి. ఈరోజు నీకు ఒక మంచి వార్త, అది కూడా శుభవార్త చెప్పడానికి త్వరగా నీ ముందుకు వచ్చాను. నీకు ఒక మంచి అద్భుతం జరిపిస్తానమ్మా. నీ జీవితంలో ఒక మంచి అద్భుతం జరగబోతోంది. అది చూడగానే నువ్వు ఎంతో ఆనందిస్తావు తల్లి. వెంటనే ఇది విను.
బిడ్డా, నీ కష్టాలన్నీ ఆఖరికి వచ్చేశాయి. ఇక నీకు సంతోషకరమైన కాలం ప్రారంభం కాబోతోంది. ఇక నువ్వు, నీ కుటుంబం అంతా ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా జీవించబోతున్నారమ్మా. నీకు అవసరమైన నీకైన కాలం ఇప్పుడు ప్రారంభమైంది తల్లి. ఈ విషయం చెబుతుంటే నాకు ఎంత సంతోషంగా ఉందో తెలుసా? నోట మాట రావడం లేదు. ఎందుకంటే నా బిడ్డ కొన్ని సంవత్సరాల నుంచి నన్ను అడుగుతూ ఉంది, తండ్రి నా జీవితం మార్చు అని. కానీ కొన్ని పాపకర్మల కారణంగా కొంత ఆలస్యమైందమ్మా. నేను కూడా చాలా ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నాను తల్లి, నా బిడ్డ కష్టాలు ఎప్పుడు తీరిపోతాయా, తన పాపకర్మలు ఎప్పుడు తన నుంచి వీడి దూరంగా వెళ్ళిపోతాయా అని. అంత పాపకర్మలు నువ్వు మూటగట్టుకుని ఉన్నావు బిడ్డ. పూర్వజన్మ పాపాల వలన ఇన్ని రోజులు నువ్వు కష్టపడుతూ వచ్చావు. భయపడకు, నీ పాపకర్మలన్నింటినీ కూడా నేను లాగేసుకున్నానమ్మా. ఇకపై నువ్వు కొత్త జీవితాన్ని ప్రారంభించబోతున్నావు తల్లి. నీ పాపకర్మలు తొలగించడానికి నాకు ఇన్ని రోజులు పట్టింది. ఎందుకంటే చేసిన కర్మలు ఎంతో కొంత తప్పకుండా నువ్వు అనుభవించాలి కదా. ఆ కారణంగానే ఈ ఆలస్యం. చూడు బిడ్డ, ఇక ఈ క్షణం నుంచి నీ జీవితంలో ఉన్న కష్టాలు, చిక్కులు అన్నీ కూడా తొలగిపోయి బంగారం లాంటి భవిష్యత్తు నీకు ఉంటుంది. ఇప్పటి వరకు నువ్వు రోజు కన్నీరు కారుస్తూనే ఉన్నావు కదమ్మా. ఇక చాలు తల్లి, ఇక అవి చాలు. ఒక్క క్షణం నీ కన్నీటిని తుడుచుకొని చూడు, నీ బాబా నీకు ఏం చేస్తున్నారో తెలుస్తుంది. నీ కన్నీటిని పక్కన పెట్టి నువ్వు ఎంత ఆనందంగా ఉన్నావో ఒక్కసారి ఊహించుకో. ఆ ఊహల్లో నీ జీవితం అద్భుతంగా ఉంది కదా. సరిగ్గా అలానే రాబోయే కాలం ఉండబోతోంది బేటా. కొంచెం కొంచెంగా నీ కష్టాలు, బాధలు, నీకు ఎదురయ్యే ఆటంకాలు అన్నీ ప్రతి ఒక్కటి తల్లి అన్నీ తగ్గిపోతాయి. నువ్వు చెయ్యాలి అని అనుకుంటున్న పనులన్నీ పూర్తవుతాయమ్మా. నీ తండ్రి ఆశీస్సులతో నువ్వు సంతోషంగా ఉంటావు తల్లి. నువ్వు ఏది అనుకుంటే అది అలానే జరిగిపోతుంది. ఇక నీకైన కాలం వస్తుంది బిడ్డ. అతి త్వరలోనే నీ బాబా ఆశీర్వాదంతో నీకు అంతా శుభం జరగబోతోందమ్మా. నమ్మకంతో ఉండు. నీ ఆశలను, కోరికలను నెరవేర్చే బాధ్యత నాది తల్లి. మంగళకరమైన విషయాలు ఎన్నో నీ జీవితంలో జరుగుతాయి. నువ్వు బాధపడవద్దు. నువ్వు ఊహించకుండానే నీ చేతుల మీదుగా కొన్ని శుభకార్యాలు జరిపిస్తావు తల్లి.
ప్రయత్నిస్తే జరగనిదంటూ ఈ ప్రపంచంలో ఏదీ లేదమ్మా. ఒక్కసారి ప్రయత్నించి చూడు, తప్పకుండా ఫలితాన్ని నేను నీకు అందిస్తాను. స్వయంగా నా చేతులతోనే నీ జీవితాన్ని చక్కదిద్దుతాను తల్లి. ఎన్ని అడ్డంకులు నీకు ఎదురైనా సరే నిన్ను కాపాడే బాధ్యత నాది. నీకు తోడుగా ఎప్పుడూ నేనుంటానమ్మా. ఆ ధైర్యంతోనే అడుగు ముందుకు వెయ్యి. నన్ను నమ్మిన వారిని సదా నా కంటికి రెప్పలా కాపాడుకుంటానని నీకు కూడా తెలుసు కదా. అది ఈ తండ్రి బాధ్యత తల్లి. నువ్వు పడిపోతుంటే జాగ్రత్తగా పట్టుకునేది నేనే. నిన్ను మంచి స్థాయిలో నిలబెట్టేది కూడా నేనే. నీ కష్టాలను ఇష్టాలుగా మార్చేది కూడా నేనే తల్లి. ఇక అవన్నీ జరిపించేది స్వయంగా నేనే. కాబట్టి నీ బాబా నీకు ఏం చేస్తున్నారో అర్థమైంది కదా. నువ్వు చేసే ధర్మమే నీకు నీ కుటుంబానికి మంచి చేస్తుందమ్మా. అదే నీకు శ్రీరామ రక్షగా నిలుస్తుంది. నువ్వు నమ్మిన న్యాయం నిన్ను ఆపద నుంచి రక్షిస్తుంది తల్లి. నీ మనసు బాధపడిన, నీ మనసు గాయపడిన నా నామాన్ని స్మరిస్తున్నావు కదా, అప్పుడు ఆ న్యాయమే నీకు మందులా మారి నీ మనసుకైన గాయాలను కూడా దూరం చేస్తుందమ్మా. ఒక్క మాటలో చెప్పాలంటే మంచివారికి ఎప్పుడూ మంచే జరుగుతుంది. నీ పూర్తి నమ్మకం నాపై ఉంచి కాస్త ఓపికగా ఉండు తల్లి. ఈ కాలం జరిగిపోతున్నా నీ పూర్తి నమ్మకం నాపై ఉంచి ఓపికగా ఉండు. ఎంతకాలం జరిగినా సరే, ఆలస్యమైనా సరే, నీకైన పనులన్నీ సరైన సమయంలో నేను జరిపిస్తాను. అది ఆ సమయంలో జరిగితేనే నీకు మంచి జరుగుతుందని గుర్తుపెట్టుకో. నీ జీవితంలో మార్పు తెస్తాను బిడ్డ. నువ్వు ఎదురు చూసే పనులన్నీ నేను జరిపిస్తాను. ఇప్పుడు కూడా నువ్వు కోరింది, నా బిడ్డ మనసు కోరుకునేది జరిపించడానికే నా బిడ్డ వద్దకు వచ్చాను. ఈ సందేశాన్ని నీకు వినిపిస్తూ ఉన్నాను. నీలో నేను ఉండగా నువ్వు అస్సలు దిగులు పడాల్సిన అవసరం లేదు తల్లి. ఈ తండ్రి ఎప్పుడూ కూడా నీ వెంటే నీ నీడలా ఉంటున్నాడు. నీ పక్కనే నీ సాయి ఉన్నప్పుడు నీకు తప్పకుండా గెలుపు వస్తుంది బిడ్డ.
ఏదైతే జరగాలని నువ్వు నన్ను ప్రార్థిస్తూ ఉన్నావో అది అలానే జరుగుతుంది. ఒక్కొక్కసారి నీ ఆశలు నేను తీర్చడం లేదని నాపై నమ్మకాన్ని కోల్పోతూ ఉన్నావు తల్లి. అలా ఎప్పుడూ చేయవద్దమ్మా. అలాంటి సమయంలో బాధపడుతూ నీ మనసుని గందరగోళం చేసుకోకు. నీ మనసుని గాయం చేసుకుంటే నీకే కదా తల్లి బాధ వేస్తుంది. అలా కాకుండా నువ్వు నాకు ఇంకా దగ్గరవ్వాల్సి ఉంటుంది. నా తండ్రి తప్పకుండా నాకు మంచే చేస్తారని దృఢంగా విశ్వసించాల్సి ఉంటుంది. అప్పుడు నేను ఎప్పుడూ కూడా నీతోనే ఉంటానమ్మా. నువ్వు భయపడ్డట్లు ఇక్కడ ఏదీ కూడా నీకు వ్యతిరేకంగా జరగదు తల్లి. నేను అస్సలు జరగనివ్వను. ఎందుకంటే నువ్వు నా ప్రియమైన బిడ్డవి. నా బిడ్డను కాపాడుకోవాల్సిన బాధ్యత నాపై ఉంది. నా బాధ్యతను నేను సక్రమంగా నిర్వర్తిస్తాను. ధైర్యంగా ఉండు. నీ కోరికలు, ఆశలు అన్నీ నేను నెరవేరుస్తాను బిడ్డ. ఇకపై ఆనందంగా ఉంటానని నాకు మాట ఇవ్వు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈ విధంగా ఈరోజు బాబాగారు తన బిడ్డలందరికీ తన సందేశాన్ని వినిపించారు. బాబాగారు తన బిడ్డల జీవితంలో ఒక అద్భుతం జరగబోతోందని చెబుతూ ఉన్నారు. అదేవిధంగా మీరు ఊహించకుండానే, మీరు ఊహించని విధంగా మీ చేతుల మీద శుభకార్యాలు మీరు జరిపిస్తారని బాబాగారు అంటూ ఉన్నారు. ఎన్నో రోజుల నుంచి నువ్వు నన్ను కొన్ని కోరికలను కోరుతూ ఉన్నావు బిడ్డ, ఇకపై అవి తీరబోతూ ఉన్నాయని కూడా బాబాగారు తన బిడ్డలతో చెబుతూ ఉన్నారండి. బాబాగారు తన బిడ్డలతో అంటూ ఉన్నారు, బిడ్డ నేను నీలోనే ఉన్నప్పుడు, నీ పక్కనే ఉన్నప్పుడు, నీ చుట్టూ నేను ఉన్నప్పుడు నువ్వు బాధపడాల్సిన పని లేదమ్మా. నీ కోరికలు తీర్చడం లేదని నాపై నమ్మకం కోల్పోవాల్సిన పనే లేదు. అలాంటప్పుడు, అలాంటి సమయంలో నువ్వు చేయాల్సిన పని ఏంటంటే నువ్వు నాకు ఇంకా దగ్గర అవ్వాలి. నా తండ్రి నాకు తప్పకుండా తోడు నిలుస్తారు. సరైన సమయానికి నాకు సహాయం అందుతుందని నువ్వు దృఢంగా నమ్మాలి. అలా ఏ బిడ్డ అయితే చేస్తారో వారు ఎల్లప్పుడూ గెలుస్తూనే ఉంటారు, ఎప్పుడూ సంతోషంగానే ఉంటారు అని మన బాబాగారు తన బిడ్డలకు చెబుతూ ఉన్నారు. అలాగే ఈరోజు బాబాగారు తన బిడ్డలు చేయాల్సిన పనేంటో కూడా చెప్పారు. ఏవి మనల్ని కాపాడుతాయో మన కళ్ళకు కట్టినట్టు బాబాగారు ఈరోజు చెప్పారు. అదేంటంటే, నువ్వు చేసే ధర్మమే నీకు నీ కుటుంబానికి శ్రీరామ రక్ష. నువ్వు నమ్మిన న్యాయం నిన్ను ఆపద నుంచి రక్షిస్తుంది. నీ మనసు బాధపడినా గాయపడినా నా నామాన్ని స్మరిస్తూ ఉన్నావు కదా తల్లి, ఆ నామమే నీకు శ్రీరామ రక్ష కాగలదు అని బాబాగారు తన బిడ్డలకు చెబుతూ ఉన్నారు. అంటే ఒక్క మాటలో, ఎవరైతే మంచిగా ఉంటారో, మంచి పనులే ఆచరిస్తూ ఉంటారో, ఎంత కష్టాలు ఎదురైనా సరే, ఎన్ని సమస్యలు వచ్చినా సరే ధర్మ మార్గాన్ని వీడరు. ఆ కష్టాలను అలానే అనుభవిస్తూ బాబాగారి పైన నమ్మకంతో తమ జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటారు. వాళ్ళు తప్పకుండా జీవితంలో ఎదుగుతారు. ఎలా ఎదుగుతారంటే వాళ్ళని ఎప్పటి వరకు చూసి హేళన చేసిన వాళ్ళే తలదించుకునేలా ఎదుగుతారు. పది మందికి అన్నం పెట్టే స్థాయిలో వారుంటారు. దాన ధర్మాలు చేసే స్థాయిలో వారుంటారు. వాళ్ళ నా స్థాయిలో ఆ బాబానే ఉంచుతారు. అందులో ఎలాంటి సందేహం లేదండి. ఇప్పటి వరకు ఎన్నో న్యాయమైనటువంటి పనులు చేశారు. ఎప్పుడూ కూడా ధర్మ మార్గంలోనే నడుస్తూ ఉన్నారు, కానీ అధర్మ మార్గంలో వెళ్ళలేదు. బాబాగారు ఏ మాట అయితే చెప్పారో ఆ మాట ప్రకారమే నడుచుకుంటూ ఉన్నారు. ఇలాంటి ఈ జీవితాన్ని, జీవితంలో ఇన్ని కష్టాలు ఎదురైనా సరే బాబాగారి మాట మీరకుండా మనం బ్రతికాం కాబట్టి అలాంటి ప్రతి బిడ్డకు కూడా బాబాగారు అండగా నిలబడతారు. ఎందుకంటే ప్రతి బిడ్డ బాధ్యత బాబాగారిదే. ఆ బాధ్యతను ఆ తండ్రి ఎప్పుడూ కూడా మర్చిపోరు, సవ్యంగా నిర్వర్తిస్తారు. భగవంతుడు బాధ్యత తీసుకుంటే అంతకు మించిన అదృష్టం మనకేముంటుందండి. ఈ కష్టాలు, కన్నీళ్ళు ఇవన్నీ కూడా తాత్కాలికమే, వాటి గురించి ఆలోచించవద్దు. రాబోయేటువంటి జీవితం చాలా అద్భుతంగా ఉంటుందండి. ఒకరికి కాదు, ఇద్దరికి కాదు, ప్రతి ఒక్క బాబా బిడ్డకి ఎంతో గొప్ప జీవితాన్ని పొందుతారు. బాబా గారి పైన విశ్వాసం ఉంచి ఆ తండ్రినే స్మరించుకుంటూ ప్రతిరోజు ఆ తండ్రి మనకు ఏదైతే చెబుతూ ఉన్నాడో, తన సందేశంలో ఎలాంటి మార్గాలనైతే ఉపదేశిస్తూ ఉన్నారో అలానే నడుచుకోండి. మీ జీవితం మీరు ఊహించిన దానికంటే అద్భుతంగా మారుతుందండి. ఆ తండ్రి చల్లని నీడలో ఉన్నటువంటి ప్రతి బిడ్డ కూడా ఎంతో గొప్పగా ఎదుగుతారు, పది మందికి ఆదర్శంగా నిలుస్తారు. అలాంటి జీవితాన్ని బాబాగారు తనల్ని నమ్ముకున్న ప్రతి బిడ్డకి అందించాలని నేను ఆ తండ్రిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.